హలో హాయ్ అండి. గోంగూర పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. దీనికి ఒక్క చుక్క కూడా ఆయిల్ అవసరం లేదు, పోపు కూడా వేయనవసరం లేదు. వేయకుండానే ఎంతో టేస్ట్గా ఉంటుంది. చూడండి మీరు. గోంగూరలో పుదీనా కొత్తిమీర కూడా తీసుకోవాలి, బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చాలామంది పుదీనా వేస్తే మా పిల్లలు తినండి, కొత్తిమీర వేస్తే తినండి అంటారు. మీరు వేసి వేసామని చెప్పకుండా పెట్టండి, ఎంత ఇంట్రెస్ట్గా తింటారు. ఎవరి స్పైసెస్ తగ్గట్టు వాళ్ళు తీసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. నేను ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఏవైనా సాల్ట్ వేసి అలా వాటర్లో పెట్టి పెడతానండి. మళ్ళీ చిన్న ఉల్లిపాయలు కూడా వేసేయాలి, కొంచెం సాల్ట్. గ్యాస్ మీద పెట్టేసాను అండి, గ్యాస్ పొయ్యి మీద పెట్టేసాను. ఫస్ట్ టూ మినిట్స్ హైలో ఉంచేసి తర్వాత త్రీ మినిట్స్ సిమ్లో పెట్టేసేస్తే బాయిల్ అయిపోతుంది, చక్కగా ఉడికిపోతుందండి. కొంచెం సాల్ట్ వేసుకొని దంచుకుందాం. చుక్క ఆయిల్ లేకుండా పోపు లేకుండా గోంగూర పచ్చడి రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి.